పోస్టాఫీస్ పథకాలపై ప్రజల్లో అవగాహన కల్పించే దిశగా డాక్ చౌపాల్ కార్యక్రమంలో భాగంగా కాకినాడ పోస్టల్ సూపరింటెండెంట్ చుక్కా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కాకినాడలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా ఆంధ్రప్రదేశ్ సర్కిల్ అసిస్టెంట్ డైరెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ chief post post master general వారి ఆదేశాల మేరకు పోస్ట్ ఆఫీస్ పథకాలపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు డాక్ చౌపాల్ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న సిబ్బంది అంతా ర్యాలీలో పాల్గొని ప్రజలకు అవగాహన కల్పించారు. పోస్టాఫీస్ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. కాకినాడ డివిజన్ పరిధిలో ఈ ఒక్క రోజే ఏడు లక్షల కొత్త ప్రీమియం సాధించినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ సూపరింటెండెంట్ గంటి రామకృష్ణ, అవసరాల శ్రీనివాసరావు, D Anil D Anil Ambedkar Kumar, postal inspector Bonu Jagadish, Suryaprakash Rao, Lekkala Naidu, I P P B senior manager Raj Kumar, assistant manager Balaji తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మన కాకినాడ హెడ్ పోస్ట్ ఆఫీస్ నందు మనము డాక్ కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాం అంటే మన డాక్ చౌపాల్ అనేటటువంటి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజలకు మా పోస్ట్ ఆఫీసులో ఉన్నటువంటి అన్ని స్కీమ్స్ని విరివిగా వారికి అందజేయాలి, వారికి అవేర్నెస్ కలుగు చేయాలి, అలాగే స్కీమ్స్ యొక్క ప్రయోజనాలను వాళ్ళకి తెలియజేయాలనే ఉద్దేశం చేత ఈరోజు మా సిబ్బంది అందరూ కలిసి పోస్ట్ మెన్ని ప్రధానంగా ముందు ఉంచి సో ఒక ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. సో ర్యాలీ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ప్రజలకు పోస్ట్ ఆఫీస్ని అనుసంధానం చేయటం, ప్రతి ఇంట్లో కూడా పోస్ట్ ఆఫీస్ సేవలు అందించేలా ఉండటం. ఇది లాభాపేక్షతో కూడినటువంటి సంస్థ కాదు, ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ. పూర్తిగా సేవ అనేటటువంటి భావనతో ట్వంటీ ఫోర్ బై సెవెన్ చేసేటటువంటి సంస్థ. సో ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ సేవలు అందిస్తుంది, సేవింగ్స్ బ్యాంక్ సర్వీసెస్ అందిస్తుంది. అలాగే మేము ట్రెడిషనల్ సర్వీసెస్ అయినటువంటి మెయిల్స్, డెలివరీ. సో మీ అందరికీ తెలుసు, పోస్ట్ మ్యాన్ అనగానే మీ ఇంట్లో ఒక వ్యక్తిలాగా మీరు లేచిన వెంటనే పది గంటలకి మీ ఇంటికి వచ్చి దేశంలో ఏ మారుమూలన ఉత్తరం వేసినప్పటికీ కూడా మీ ఇంటికి వెంటనే నలభై ఎనిమిది గంటల్లో ఉత్తరం తీసుకుని వచ్చేటటువంటి పోస్ట్ మ్యాన్ మీ అందరికీ తెలుసు. అలాంటి ఒక చిరస్మరణీయమైనటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ పోస్టల్ డిపార్ట్మెంట్. ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ యొక్క సర్వీసెస్ ప్రజలందరూ కూడా పూర్తిగా వినియోగించుకొని పోస్టల్ డిపార్ట్మెంట్ని ఇంకా ముందు ముందు బాగా అభివృద్ధి పదంలో నడిపించడానికి ప్రజలందరూ కూడా మరి సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరచడమైంది. నమస్కారం. నా పేరు శివనాగరాజు, నేను Assistant Director, Chief Post Master General వారి కార్యాలయం, ఏపీ సర్కిల్, విజయవాడ నుంచి ఈరోజు ఈ డాక్ చౌ డాక్ చౌపాల్ కార్యక్రమానికి నేను విచ్చేయటం జరిగింది. సో ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు C H Srinivasarao, Superintendent of Post Office, Kakinada division. ఈరోజు ఈ ర్యాలీ యొక్క ప్రధాన ఉద్దేశం creati creating awareness among the public. ప్రజలకి పోస్టల్ పథకాలపై అవగాహన కల్పించడం మా ముఖ్య ఉద్దేశం. ఆల్రెడీ పోస్ట్ ఆఫీస్ అంటే మీ అందరికీ తెలుసు, ఎస్బీఆర్డి, సుకన్య సేవింగ్స్ ఖా ఖాతా, అలాగే ఇన్సూరెన్స్ నడుస్తున్నవి పాతవి. అదేవిధంగా కొత్తగా మనకి ఆన్లైన్ పేమెంట్ బ్యాంక్ స్థాపించబడింది పోస్ట్ ఆఫీసులో. ఆప్కా ద్వార్ ఆప్కా బ్యాంక్ అనే స్లోగాన్ తోటి మనం ప్రతి ఇంటింట ఆన్లైన్ సర్వీసులు అందిస్తున్నాము. అలాగే రిజిస్టర్డ్ పార్సిల్స్, ప్రపంచంలోని నలుమూలకి రిజిస్టర్డ్ పార్సిల్స్ అందించడమే ముఖ్య ఉద్దేశంగా పోస్ట్ ఆఫీసు అనేక పథకాలతోటి మీ ముందుకు వస్తున్నది. అదేవిధంగా ప్రజలకి మరింత చేరువవుతున్న gag policy, third party policies మన పోస్ట్ ఆఫీస్ ద్వారా అనేకమైన మనం ప్రజలకు అందజేస్తున్నాము. ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకొని పోస్ట్ ఆఫీసు పథకాల ద్వారా లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాము. Thank you.